అందరు ఎలా ఉన్నారు? Welcome back. It's my first travel vlog అనమాట. నేను మీ Teja. Welcome to Tej the traveller. Okay, present నేనైతే ఇప్పుడు విజయవాడలో ఉన్నాను. విజయవాడ రామవరప్పాడు నుంచి పూరికి అయితే ట్రావెల్ చేస్తున్నాను. 14 అవర్స్ అనమాట ట్రావెల్ టైం. 1200 రూపీస్ పడింది టికెట్ ఫేర్ వచ్చేసరికి. నేను ట్రైన్ టికెట్ బుక్ చేశాను, కానీ అది వెయిటింగ్ లిస్ట్లో పడింది. దానివల్ల అప్పటికప్పుడే నేను బస్ టికెట్ బుక్ చేసుకున్నాను. రేట్లు అయితే చాలా చాలా బేపచ్చంగా ఉన్నవి, చాలా ఎక్కువ రేటు ఉంది. And also sleeper plus AC అనమాట. నాది 1000 రూపీస్కి అయితే వచ్చింది. డిస్కౌంట్ యూస్ చేశాను. బస్సు రావడానికి ఇంకా 10 మినిట్స్ అయితే ఉంది. ఫైనల్లీ బస్సు వచ్చి బస్సు అయితే ఎక్కేసాను. దేవుడా, స్లీపరు సెమీ స్లీపర్ రెండు ఉన్నాయి దాంట్లో. ప్రజెంట్ టైం అయితే 10:45, 11 అవుతుంది. జర్నీ టైం వచ్చేసరికి 13 to 14 hours. రేపు ఈవినింగ్ 4, 4:30 అయితే అవుతుంది. చూడాలి మరి ఈ జర్నీ ఎలా సాగిద్దాం. I hope ఇప్పటివరకు వీడియో చూసిన వాళ్ళైతే, ఛానల్కి కొత్తగా వచ్చిన వాళ్ళైతే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు చాలా సపోర్ట్ చేసిన వాళ్ళైతే మీరు అవుతారు. అండ్ ఎనీ సజెషన్ ఇవ్వాలనుకుంటే తప్పకుండా సజెషన్ అయితే నాకు చేయండి. ఏదైనా ఇంప్రూవ్ అయితే నేను ఇంప్రూవ్ చేసుకుంటాను. అందరూ అనుకోవచ్చు, ఏంటి బ్రో 1 ఇయర్ అయింది కదా వీడియో పెట్టి అని. ఏం చేస్తామో, అప్పుడు 1 ఇయర్ తర్వాత పెట్టాను, ఇప్పుడు మళ్ళీ 1 ఇయర్ అవుతుంది. కెమెరాస్ కానీ మైక్ కానీ అన్నీ అప్డేట్ చేసుకోవాలి. మళ్ళీ ఆఫీస్లో హాలిడేస్ తీసుకోవాలి, బడ్జెట్ చూసుకోవాలి. ఇంకా ఇప్పటి నుంచి అయితే పర్మనెంట్గా వీడియోస్ అయితే వస్తాయి మంత్లీ మంత్లీ. ఇది ఒక జస్ట్ ఒక బిగినింగ్ ట్రిప్ అనమాట, ఫస్ట్ వ్లాగ్ కాబట్టి. నెక్స్ట్ మంత్ the best trip ఉంది, అదైతే చాలా పెద్ద ట్రిప్ అది. సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను వీడియోస్ కూడా షార్ట్ వీడియోస్ ఇన్స్టాలో అండ్ యూట్యూబ్లో కూడా అప్లోడ్ చేస్తాను, దాన్ని బట్టి మీకు తెలుస్తుంది. అండ్ ఇంకా బయటికి వెళ్ళిన తర్వాత చూద్దాం. ప్రజెంట్ అయితే నైట్ టైం కదా, అంత క్లారిటీ లేదు. పక్కన వాళ్ళు ఫ్లాష్ చేశారు. అప్రాక్సిమేట్లీ 250 to 300 kilometers అయితే ఉంది. 1 అవర్ డిలే అయితే మనం ట్రావెల్ చేస్తున్నాం ప్రజెంట్ అయితే. నైట్ వీడియో షూట్ చేద్దాం అనుకున్నా, కానీ అసలు ఫుల్ చీకటి, మళ్ళీ పక్కన వాళ్ళు డిస్టర్బెన్స్ ఎందుకని ఇంకా నైట్ అయితే ఏ వీడియో చేయలేదు. ఫైనల్లీ భువనేశ్వర్ అయితే రీచ్ అయిపోయాము. ప్రజెంట్ టైం అయితే 10:30 అయింది. 11:30కి ఇచ్చారు, కానీ 1 అవర్ ముందే వచ్చేసాం. ఎంత స్పీడ్లో వచ్చాడంటే అసలు 120, 130, 110 వెళ్ళినా సరే అసలు బస్సు వెళ్తున్నట్టే లేదు. 1 అవర్ ముందే వచ్చేసాం. నాకైతే ఇక్కడ తెలిసిందే కదా, పక్కన వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేసుకోవడం. అలా ఒక హైదరాబాద్ అతను, ఇంకొక అతను, ఇద్దరు ఫ్రెండ్స్ అయ్యారనమాట. ముగ్గురం కలిసి ఇంకా ఒక రూమ్ తీసుకుందామని 30 మినిట్స్లో అయితే స్టార్ట్ అవుతాం. మ్యాక్సిమం 12 లేదా 1 కల్లా puri అయితే రీచ్ అయిపోతాం. ఇంకా ముగ్గురం కలిసి ఒక రూమ్లోనే ఉందాం అనుకున్నాం. పర్లేదు, అసలు నాకైతే నిజం చెప్పాలంటే ఏ ప్లానింగ్ లేదు, అసలు ఏ ప్లానింగ్ లేదు. ఎక్కడ ఉండాలి, ఏం తినాలి, స్టే ఎలా, రిటర్న్ టికెట్ అయితే అసలు ఏమీ లేదు. ఒకదాని తర్వాత ఒకటి అలా జరుగుతూ వస్తున్నాయి అంతే. వాళ్ళు చెప్తా ఉన్నారు, ఇలా ఇలా జరిగిద్ది, ఇలా ఇలా జరిగిద్ది అని. ఇక్కడ ఉండే వాళ్ళు కూడా నాతో పరిచయం అయ్యారనమాట. I mean భువనేశ్వర్లో ఉండే వాళ్ళు కూడా. అతను నా పక్కనే ఉన్నాడు, ఆయన చెప్పాడు రథయాత్ర అయితే 3 డేస్ అయితే ఉంటుందంట.
పక్కనే ఎయిర్పోర్ట్ ఉంది చూసారా, నా తల పైనే ఒక 50 మీటర్స్లో ఉంది అంతే ఏరోప్లేన్. 50 మీటర్ల ఎత్తులో నుంచి వెళ్ళింది అదైతే. 4 డేస్ అయితే రథయాత్ర అయితే ఉంటుందంట, 3 to 4 days. దానికంటే టైం అంటూ ఉండదంట. జస్ట్ 2 కిలోమీటర్ల రథయాత్ర 3 రోజులు. 2 కిలోమీటర్ల రథయాత్ర కేవలం 3 రోజులు. 1000 రూపాయలు అంటే ఈ సీజన్లో చాలా చాలా తక్కువ నాకు తెలిసి. నాతో పాటు వచ్చిన అతను నా బ్యాక్ సీట్ అతను ముగ్గురు అన్నాం కదా, అతనికైతే 1000 రూపాయలు పడింది. అతను వచ్చింది హైదరాబాద్ నుంచి, నేను వచ్చింది విజయవాడ నుంచి, నాకు 1000 రూపాయలు, చాలా తక్కువ. కానీ ట్రైన్కి రావాలనుకుంటే కనుక మన విజయవాడ నుంచి కానీ ఆంధ్ర లేదా హైదరాబాద్, సికింద్రాబాద్ ఎక్కడి నుంచి అయినా సరే డైరెక్ట్ భువనేశ్వర్కి అయితే ట్రైన్ ఉండిద్ది. 400-600 రూపీస్ అయిపోతుంది అనమాట స్లీపర్ అయితే. లేదు జనరల్లో రాగలం ఇంత దూరం, మన వీళ్ళ సంగతి తెలిసిందేగా అసలు జనరల్స్ ఎలా ఉంటాయో. జనరల్లో రాగలం అనుకుంటే కనుక 300 to 400 రూపీస్లో అయిపోతుంది. స్లీపర్ అయితే మాత్రం 700. నేను 2 సార్లు ట్రై చేశాను స్లీపర్కి, 2 సార్లు వెయిటింగ్ లిస్ట్లో పడిపోయింది. ఇంకా అందుకని అప్పటికప్పుడే ఇంకా బస్ టికెట్ బుక్ చేసుకొని నేను బస్కి రావాల్సి వచ్చింది. అది ఎవరైనా సరే భువనేశ్వర్ రీచ్ అయిపోండి. భువనేశ్వర్ నుంచి ప్రతి 1 అవర్కి 2 ట్రైన్స్ ఉంటాయి పూరికి. 50 రూపీస్ అంతే. 50 రూపాయలతో puri వచ్చేసేవచ్చు 1 hour direct Puri. Bhubaneswar station నుంచి puri స్టేషన్కి. puri స్టేషన్లో దిగిన తర్వాత ప్లాట్ఫామ్ నెంబర్ 8 నుంచి బయటకు వస్తే సరిపోతుంది. ప్లాట్ఫామ్ నెంబర్ 8 నుంచి బయటకు వస్తే డైరెక్ట్ puri టెంపుల్కి 20 రూపీస్ అనమాట ఆటో ఛార్జ్. ప్లాట్ఫామ్ నెంబర్ 8 నుంచి బయటకు వస్తే మనం రెడీ అవ్వడానికి కానీ, స్నానం చేయడానికి లేదా ఫుడ్ తినడానికి ఎనీథింగ్, వాష్రూమ్స్ అయితే చాలా చాలా బాగుంటాయి. అది కూడా నాకు వీళ్ళే చెప్పారు, నాతో వచ్చిన వాళ్ళే చెప్పారు. వాళ్ళు ఆల్రెడీ లాస్ట్ ఇయర్ వచ్చారంట, వాళ్ళు ట్రైన్లో వచ్చారు. నాకైతే వాళ్ళు చెప్పారు ఇలా రావాలనుకుంటే ఇలా రండి puri స్టేషన్కి, స్టేషన్ బయట ప్లాట్ఫామ్ నెంబర్ 8 బయట నుంచి వస్తే చాలా బాగుంటుందని వాళ్ళు చెప్పారు. అండ్ ఆల్సో భువనేశ్వర్లో వాళ్ళు ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు కదా, అతను కూడా ఇంకా puri గురించి చాలా ఎక్స్ప్లెయిన్ చేశాడు అనమాట. ఏ ఏ టెంపుల్కి వెళ్ళాలి, పూరిలో ఇంకా ఫేమస్ ఏంటి, ఫుడ్ ఏంటి, స్టే ఎలా. నాకైతే చాలా చాలా బాగా నచ్చింది. అందుకనే మనం ఎప్పుడైనా ట్రావెల్ చేసేటప్పుడు చుట్టుపక్కల 10 మందిని కలుపుకోవాలి, కలుపుకుంటేనే ఇక్కడ ఏం జరిగిద్ది ఏంటి అని తెలుసుకోవచ్చు. నేను చూసిన దానికన్నా వీళ్ళు చెప్పింది చాలా చాలా బాగుంది. ఈ జర్నీ అయితే ప్రజెంట్ ఇక్కడ భువనేశ్వర్లో అయితే ఉంది. చూద్దాం, ఇంకా నేను మళ్ళీ బస్ ఎక్కి puri వెళ్ళాలి. ప్రజెంట్ అయితే బ్రేక్ఫాస్ట్ అయితే ఏం చేయలేదు, బ్రష్ చేసి ఉన్నాను. వాళ్ళు బ్రేక్ఫాస్ట్ చేద్దాం అన్నారు, నేను బయటకు వచ్చాను బ్యాగ్ లోపల పెట్టి ఇంకా వీడియో రికార్డ్ చేద్దామని. ఎనీ డౌట్స్ ఎవరైనా రావచ్చు అబ్బా, ఇది అంత పెద్ద దూరం అయితే ఏం కాదు కదా, జస్ట్ 12 అవర్స్ డిస్టెన్స్ అంతే. 12 గంటలు, 12 గంటల్లో మనం వచ్చేసేవచ్చు. విజయవాడ నుంచి అయినా వైజాగ్ నుంచి అయినా ఎక్కడి నుంచి అయినా సరే అంత దూరం అయితే ఏం కాదు. కానీ టికెట్స్ అయితే చూసుకోండి, అంత ఈజీగా అయితే టికెట్స్ అయితే దొరకవు. ట్రైన్లో రావాలనుకుంటే కనుక జనరల్లో రావాలి, స్లీపర్ అయితే పర్లేదు. నాకైతే ఏసీ బస్ కాబట్టి 1000 రూపీస్ అయిపోయింది. అండ్ రిటర్న్ కానీ వెళ్ళడం కానీ నా దగ్గర అయితే ఏ ప్లానింగ్ లేదు. చూద్దాం వాళ్ళిద్దరు ఏమంటారు. వాళ్ళు కూడా మళ్ళీ నాతో పాటు రిటర్న్ అవుతారా లేదంటే అయితే నాకైతే ప్లానింగ్ అయితే ప్రజెంట్ ఏం లేదు. ప్రజెంట్ అయితే తినడానికి వచ్చాము. ఇక్కడైతే ఇచ్చాడు 120 రూపీస్ అంట. ఒక కూర, ఒక పచ్చడి, ఒక సాంబార్, ఒక ఫ్రై, కీరా దోసకాయ, ఒక రైస్ ఇచ్చాడు. వీళ్ళు అందరూ నాతో పాటు వచ్చిన వాళ్ళు, వాళ్ళ ముగ్గురు హైదరాబాద్. ఇంకో పక్కన అతను ఉన్నాడు, కొంచెం షైగా అనమాట. ప్రెసెంట్ బస్సులో అయితే ఉన్నాను. భువనేశ్వర్ నుంచి పూరికి వెళ్ళడానికి ఎక్కి కూడా 1 అవర్ అయింది. కానీ జర్నీ చాలా స్మూత్గా జరుగుతుంది అనమాట. ట్రాఫిక్ అయితే ఉంది, ఇంకా 1 అవర్ చూపిస్తుంది. ఇందాక ఇద్దరు అనుకున్నాం, ఇంకొక ఇద్దరు యాడ్ అయ్యారు, మొత్తం ఐదుగురు ఉన్నాం. మొత్తం బస్సు మొత్తం telugu వాళ్ళతో నిండిపోయింది. దగ్గర దగ్గర 10 మంది కలిసారు telugu వాళ్ళు. ఎక్కడికి వెళ్ళినా మనం telugu వాళ్ళు అయితే వదలట్లేదు. మళ్ళీ puri అయితే రీచ్ అయిపోయాం. మమ్మల్ని అయితే ఒక 3 కిలోమీటర్ల దూరం దగ్గర వదిలేశారు. చూసారు, మొత్తం మొత్తం ట్రాఫిక్ అయిపోయింది ఇదంతా. దగ్గర దగ్గర 3 నుంచి 4-5 కిలోమీటర్లు మొత్తం ట్రాఫిక్ ఇదంతా. చుట్టూ కనబడేదంతా అదే మొత్తం పార్కింగ్ ఏరియా ఇదంతా. ఒక 3-4 కిలోమీటర్ల దూరాన్ని వదిలేశారు మమ్మల్ని అయితే. అక్కడి నుంచి బై వాక్ వెళ్ళమంటున్నారు. మేము అయితే ఐదుగురు ఉన్నాం కదా, ఒకడేమో 150, 200, 250, 300 అంటున్నాడు. 2 కిలోమీటర్లు, 1 కిలోమీటర్. ఆల్రెడీ నేను 1 కిలోమీటర్ నడుచుకుంటూ వచ్చేసా ప్రెజెంట్ అయితే. వాళ్ళందరూ ఇంకా నా వెనకాలైతే వస్తున్నారు. ఇక్కడ ఫ్రంట్ కనబడుతుంది కదా లైట్, ఆ లైట్ దగ్గర వెళ్ళమన్నారు. అక్కడి నుంచి అయితే ఆటో ఉండొచ్చంట, లేదంటే 1 కిలోమీటర్ కదా నడుచుకుని వెళ్ళిపోతామని ప్లాన్ చేస్తున్నాం. వచ్చే వాళ్ళు ఎవరన్నా ఉంటే కొంచెం చూసుకొని రావాలి. ఎంత పెద్ద పార్కింగ్ అసలు, బాపురే. 1 కిలోమీటర్ నడుచుకుంటాను వచ్చి ఇంకో 1 కిలోమీటర్ మొత్తం పార్కింగే ఉంది. అంత పెద్ద పార్కింగ్ ఉంది అసలు. మా బస్సు రావడానికి అరగంట పట్టింది. జస్ట్ 80-70 కిలోమీటర్స్ అని చెప్పాడు. 11:30కు బయలుదేరాం. ఇక్కడికి వచ్చేపాటికి 2:30 3 అవుతుంది టైం. అంత ట్రాఫిక్ ఆగుతూ ఆగుతూ వస్తూ ఆగుతూ వస్తూ ఉంది. నన్ను అడిగితే మాత్రం the best way ఏంటంటే ట్రైన్కి అయితే రండి. భువనేశ్వర్ దగ్గర రీచ్ అయిన తర్వాత భువనేశ్వర్ నుంచి ట్రైన్కి రావడం 100% బెటర్ అనమాట. పక్కా ట్రైన్ ప్రిఫర్ చేయండి. ట్రైన్ ప్రిఫర్ చేస్తే మాత్రం చాలా ఇంత ట్రాఫిక్ లేకుండా గంటలో వచ్చేయచ్చు. తిన్నిన వాడికి తిన్నంత, తాగిన వాడికి తాగినంత, లెమన్ వాటరే కానీ మజ్జిగే కానీ ఫుడ్డే కానీ ఎంతైనా సరే ఫ్రీ అనమాట. నేను చూపిస్తాను చూడండి ఇప్పుడు. ఇదంతా ఇవన్నీ ఫుడ్ స్టాల్సే. ఇదంతా అక్కడ కనబడేది ఫుడ్, ఇక్కడ ఫుడ్. ఇక్కడికి వస్తే ఫుడ్కి తాగడానికి అసలు ఎలాంటి లోటు లేదు. మా వాళ్ళు ముందు నుంచి చెప్తానే ఉన్నారు ఫుడ్ అంతా ఫ్రీ, ఫుడ్ అంతా ఫ్రీ అని. కానీ అక్కడ ఎవరన్నా వచ్చిన వాళ్ళు ఉంటే వేస్ట్ చేయకుండా తినండి. ఫుడ్ అయినా వాటర్ అయినా మజ్జిగ అయినా సరే ఏదైనా సరే అడుగు అడుగుకి ఫ్రీయే. ఇప్పుడు కనబడుతుంది కదా, ఇంక ఇదంతా ఒక 1.5 కిలోమీటర్ ఇంక నడుచుకుంటూ మందిరికి, I mean temple దగ్గరికి వెళ్ళాలి. ఇంక వెళ్ళిన తర్వాత ముందు చూద్దాం. ప్రెసెంట్ మేమైతే చూస్తున్నారు కదా బ్యాక్ సైడ్ రైల్వే స్టేషన్ బయట అయితే ఉన్నాము. రైల్వే స్టేషన్ బయట నుంచి ఇప్పుడు మనం టెంపుల్కి వెళ్ళాలంటే 2 రూట్లు అయితే ఉంటాయి. ఒకటి లెఫ్ట్కి ఉంది, ఒకటి రైట్కి ఉంది. లెఫ్ట్కి వెళ్తే మనం బీచ్ సైడ్ వెళ్తాం. ఇటైతే మనకి రూమ్లో అయితే మొత్తం ఫుల్ అయిపోయినాయి అంట. అందుకని బీచ్ సైడ్ అయితే చూసుకుందాం అని చూస్తున్నాము. అండ్ ఆల్సో మనం ఫ్రంట్కి వెళ్తే రథం వచ్చింది. ఇటు రైల్వే స్టేషన్కి రైట్ సైడ్ ఒక రోడ్డు ఉంది, లెఫ్ట్ సైడ్ ఒక రోడ్డు ఉంది. ఇది మొత్తం చూస్తున్నారు కదా, ఇదంతా ఒక సర్కిల్ అనమాట.
ఈ సర్కిల్లో ఉండేది ఇప్పుడు ఇది. అందుకనే చెప్పా ముందే రైల్వే ట్రైన్ నుంచి వస్తేనే బెటర్ అని. అక్కడి నుంచి వచ్చాము మేము. 20 రూపీస్ ఆటో తీసుకున్నాడు వాడు, ఇక్కడ దింపాడు. ఇక్కడ ఆ రైల్వే స్టేషన్ దగ్గర నుంచి స్ట్రైట్ వచ్చిన తర్వాత 2 రోడ్లు ఉంటాయి, లెఫ్ట్కి ఒకటి రైట్కి ఒకటి, 2 ఉన్నాయి. ఆ రెండింటిలో లెఫ్ట్ తీసుకుని మళ్ళీ రైట్ తీసుకోవాలి. ఇక్కడ నుంచి టెంపుల్ అయితే 1 కిలోమీటర్ ఉంది. టెంపుల్ దగ్గర అయితే అసలు ఏమీ లేవంట, రూమ్స్ ఏమీ ఖాళీ లేవంట. సరే టెంపుల్ చూసుకొని ఇంక అటు నుంచి బీచ్ దగ్గరికి వెళ్ళిపోదామని. గోల్డెన్ బీచ్ అంటే ఉంటుంది, అక్కడ ఆశ్రమం కూడా ఉంది, ఫ్రీగా పడుకోవచ్చు అండ్ స్నానం చేయొచ్చు. మరి అదా లేదా రూమ్ తీసుకోవాలా అనేది మేమైతే చూడాలి. ఇంక మేమైతే మెయిన్ రోడ్లోకి అయితే ఎంటర్ అవుతున్నాం ఇప్పుడు. 2 గంటలు, 2 నుంచి 2.5 గంటలు తిరిగి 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 దగ్గర దగ్గర ఒక 20 రూములు ఎతికామన్నమాట. ఐదుగురు ఉన్నాం, ఒక ఇద్దరు ఒకవైపు, ఒక ముగ్గురు ఒకవైపు వెళ్ళి ఐదుగురు 2.5 గంటలు కష్టపడితే చివరికి తిరగంగా తిరగంగా ఎక్కడ చూసినా సరే 10,000 15,000, మినిమం 10,000 లేదంటే 5,000 చెప్తున్నారు స్టార్టింగ్ రూము. ఇద్దరికైనా ఒకరికైనా జస్ట్ 24 అవర్స్. ఇప్పుడు టైం 5 అవుతుంది, మేము 3కి దిగాము, 3కో 2:30కి దిగాము, టైం 5 అవుతుంది. దానికి రేపు మార్నింగ్ 9 కల్లా మళ్ళీ బయటకు వచ్చేయాలంట. దానికి 4,000 5,000 చెప్తున్నారు. ఎతకంగా ఎతకంగా మాకైతే ఒక కమర్షియల్ అపార్ట్మెంట్ అయితే దొరికింది. 4th ఫ్లోర్లో రూమ్ అయితే దొరికింది. ఇది చూపిస్తాను. ఇది ఇంకా లిఫ్ట్ అనమాట. ఇది 4th ఫ్లోర్లో దొరికింది. జస్ట్ మేము ఐదుగురు ఉన్నాం కదా, 3,000కి అయితే దొరికింది. నాతో పాటు నలుగురు కలిశారు ట్రిప్లో. మొత్తం 3,000 రూపీస్ అయితే ముందు 2,500 అన్నాడు, మరి ఇంకా ఇంకో 500 స్టార్టింగ్ విత్ వాషింగ్ మిషన్ ఇచ్చాడు, ఒక టేబుల్ ఇచ్చాడు. ఇదేమో కిచెన్ అనమాట, విత్ ఫ్రిడ్జ్ కూడా ఇచ్చాడు. అండ్ ఇది ఒక రూమ్ సపరేట్, వేరే వాళ్ళు దీంట్లో ఉంటున్నారు, ఇది ఒకటి సపరేట్. అండ్ మనకు ఒక బాత్రూము. ఇది వచ్చేసరికి ఇంకా మన మిర్రర్ ఏవో రూమ్ అయితే బాగానే ఉంది 3,000కి. వాడైతే మార్నింగ్ 10 కల్లా అట్లా వెకేట్ చేసేయమని చెప్పాడు. కానీ మేమైతే ఏదో రిక్వెస్ట్ చేసుకున్నాం, మరి చూడాలి. ప్రజెంట్ అయితే ఒకరి తర్వాత ఒకరు ఫ్రెష్ అయితే అవుతున్నాము. డబుల్ బాత్రూమ్ అయితే ఇచ్చాడు, బెడ్ ప్లస్. నెక్స్ట్ వీడియో ఇంకా రథయాత్ర సంబంధించింది. ఆ వీడియో అయితే నేను ఒక 2 to 3 డేస్లో అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో ఇప్పటి వరకు నేను విజయవాడ నుంచి వచ్చాను కదా, విజయవాడ నుంచి puri ఎలా రావాలి, ఎక్కడ స్టే చేయాలి, ఫుడ్ ఏంటో నేను చూపించాను. తర్వాత రథయాత్ర ఎలా, దర్శనం ఎలా, అదొక వీడియో చేస్తాను. ఇంకా తర్వాత వచ్చేసరికి కోనార్క్ సన్ టెంపుల్ ఉంది కదా, దాని గురించి అదొక వీడియో చేస్తాను. మొత్తం 3 వీడియోస్లో ఇంకా ఈ ఒరిస్సా సిరీస్ అయితే అయిపోతుంది, 3 లేక 4. తర్వాత ఏంటి అనేది నేనైతే ముందు అయితే చెప్తాను. చాలా అంటే చాలా సపోర్ట్ చేశారు వచ్చిన telugu వాళ్ళే కానీ హిందీ వాళ్ళే కానీ, వాళ్ళు మెచ్చుకోవాలి. వాళ్ళే ఈ రూమ్ ఇప్పించడానికి కూడా గల కారణం. Thank you for watching.